తప్పుడు ధృవపత్రాలు సృష్టించి మా భూమిని ఆక్రమించారని, మాకు న్యాయం చేయాలని కరణం శ్రీనివాస్, కొప్రావూరు సూర్యలక్ష్మి అనే బాధితులు కోరుతున్నారు. ఈ మేరకు mangalagiri ప్రెస్ క్లబ్ ఐబిఎన్ భవన్లో గురువారం వారు మీడియాతో మాట్లాడారు.
నా చందలపాడు ఏటూరు గ్రామంలో నాకు ఎకరం రెండు సెంటు రెండు వేల ఇరవై మూడు జూన్ తొమ్మిదో తారీఖు నేను కొనుగోలు చేశాను ఆయన సుధాకర్ దగ్గర. కరణం గంగయ్య అనేవాడు రెండు వేల పదిహేనులోనే అమ్మేసుకుని మళ్ళీ దొంగ కాగితాలు పుట్టించాడు. అదే మన చేలోకి వెళితే నాది చేను ఎవరు రాటాకని నా మీద దాడి చేస్తున్నారు. గొడవ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు దొంగ కాగితాలు పుట్టి కోర్టుకు వేశారు. ఆ కోర్టులో నడుస్తుంది ఆ సివిల్ కేసు. కానీ నా మీద దాడి చేసినందుకు నేను పోలీసు వాళ్ళని కేసు కట్టమని నేను చాలా మంది ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళానండి. చివరికి కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాను. నాకు ఎక్కడికి వెళ్ళినా చందలపాడు రాస్తున్నారు. చందలపాడులో ఆయన న్యాయ అతను ఉన్న నరసింహరావు అనే అతను కోట కట్టేశాడు. పోలీసు వాళ్ళు అందరూ కలిసి అతని మాటే విని నాకు న్యాయం చేయట్లేదండి. అదేమంటే నాదే తప్పు అని అంటున్నారు. నాది రికార్డు పూర్వకంగా నేను గవర్నమెంట్ లిస్టులో నేనే ఉన్నా, పాస్బుక్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అవి చూపించిన వేరే వాళ్ళ పేర్లు పెట్టండి, ఉన్నం నరసింహరావు పేరు పెట్టొద్దు, ఆయన మాకు ఆయన నుంచి మాకు ప్రెజర్ ఉందని చెప్పి లోకల్ ఎంఆర్ఓ గారి ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ సీఏ గారు డిఎస్పీ గారు అందరూ కలిసి వాళ్ళ మాటలే వింటున్నారు, మా మాటలు వింటలేదండి. నేను కలెక్టర్ గారి దగ్గరికి సిపి గారికి కూడా నేను లెటర్ పెట్టుకున్నానండి. ఆయన కూడా నాకు న్యాయం చేయలేదండి. నేను లోక.
మండలం ఏటూరు గ్రామం అండి. కరణం చిన్నయ్య గారు అనే అతనికి మామూలు మా నాన్నగారండి. మా అమ్మగారు కరణం భారతి గారండి. మా నాన్నగారు చనిపోయి ఉన్నారు. మా నాన్నగారి ద్వారా సంక్రమించినటువంటి భూమి ఎకరం తొంభై ఐదు సెంట్లు, ఎకరం ఎనభైన్నర సెంట్లు ఒకటి, రెండు వందల ముప్పై ఒకటి సర్వే నెంబరు, రెండు వందల ముప్పై బై రెండు సర్వే నెంబర్లో ఎకరం పదకొండు సెంట్లు ఉన్నం నరసింహారావు అనే అతను ఆక్రమించున్నాడండి. అతన్ని ఒక న్యూషనల్ ఖాతా లక్ష ఖాతాలో పెట్టి వాళ్ళ పెద్దనాన్న అయినటువంటి చనిపోయిన అతను ఉన్నం నాగేశ్వరరావు గారి పేరు మీద ఎక్కించి మా పొలం మాకు చేయమనంటే అది మా మాకు నాకు తెలియదు, మా పెద్దనాన్నని అడగండి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. ఈ విషయం మీద మేము సౌమ్య గారి దగ్గరికి వెళ్ళాము. సౌమ్య గారు కూడా మామూలుగా చేయండి అని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి మామూలుగా వదిలేశారు. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళామండి, ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టుకున్నాం. అంతా మామూలుగా అయిపోయింది, మామూలుగా మీకు పరిష్కరించబడింది అని చెప్పి మాకు సెల్ సెల్లో మామూలు మెసేజ్లు రావడం మా సమస్య పరిష్కరించబడలేదండి ఈ రోజుకి కూడా. అది మామూలుగా మాకు తతిమ ఉన్న పొలంలో మామూలుగా ఒక అరవై ఆరు సెంట్లు ఒక చోట చూపించిందండి, ముప్పై మూడు సెంట్లు ఒక చోట చూపించింది. దానికి సంబంధించినటువంటి ఈ పాస్బుక్లు ఉన్నాయండి మా దగ్గర, వన్ బి అడంగులు వస్తున్నాయి.